హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మా దోశ పిండి అయితే చాలా బాగా వచ్చింది. పిల్లలకైతే దోశలు వేసేసి బ్రేక్ పెట్టేసి వాళ్ళని పంపించేసిన తర్వాత ఇంట్లో పనంతా పూర్తి చేసుకొని ప్రశాంతంగా ఫ్రైడే పూజ అయితే చేసుకున్నానండి. మీరందరూ పూజ అయిపోయిందా? టిఫిన్ చేసిండ్రా? కామెంట్ చేయండి. అమ్మవారు మనందరినీ చల్లగా చూస్తుందండి. అందరికీ ఆరోగ్యము, పిల్లలు బాగుంటే అదే మహాభాగ్యం అండి. ఆరోగ్యాన్ని మించిన ఐశ్వర్యం లేదు. ఏమంటారు? నిజమే కదా? నాకైతే అది చాలా వరకు నమ్ముతానండి నేను. ఆరోగ్యమే మహాభాగ్యం అనేది పెద్దలు ఊరికనే చెప్పలేదు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఆరోగ్య సమస్యలే. అలాగే అందుకోసమే దేవుణ్ణి అయితే బాగుంటే సరిపోతుంది తండ్రి అని దీవించమనాలి, అంతే.
ఓం శ్రీమాత్రే నమః.